హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది 6 మోల్ సీట్ అండి. ఈ సీట్కి మనము సాకెట్లు స్విచ్లు ఫిట్ చేసి ఆ ఫిట్ చేసిన వాటికి ఇన్నర్ వైరింగ్ ఏ విధంగా చేయాలి, అలాగే బోర్డుకి ఏ విధంగా కనెక్ట్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మళ్ళీ వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళు కూడా మనం ఏదో రకంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్లయితే ఇది 6 మోల్ సీట్ అండి. ఈ సీట్కి మనము మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది 6 యాంప్ సాకెట్ అండి. ఈ యొక్క సాకెట్ని మొత్తం నార్మల్గా ఇందులో 2 పిన్ సాకెట్ ఉంటుంది, అలాగే 3 పిన్ సాకెట్ ఉంటుందండి. 2 పిన్ సాకెట్ అంటే ఓన్లీ సింగిల్ మాడ్యులర్కి మాత్రమే పడుతుంది. ఇది 3 పిన్ సాకెట్ కాబట్టి ఇది అంటే 2 మాడ్యులర్కి ఫిట్ అవుతుందండి. ఈ విధంగా మనము 6 మాడ్యులర్లో ఆల్రెడీ 4 మాడ్యులర్ ఫిట్ చేసుకున్నాము. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది 6 యాంప్ స్విచ్ అండి. స్విచ్ను కూడా మనము ఇక్కడ ఫిట్ చేసుకుందాం. అలాగే ఒక మాడ్యులర్ ఖాళీగా ఉంది కదా, ఆ మాడ్యులర్లో కూడా మనం ఏం చేద్దాం అంటే ఒక స్విచ్ని, ఒక 6 యాంప్ స్విచ్ని కనెక్ట్ చేసుకుందామండి. ఈ విధంగా మనము 6 సీట్కి ఫిట్టింగ్స్ అనేవి ఫిట్ చేసుకున్నాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇట్లా వైరింగ్ చేద్దామండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, అందులో రెండు 6 యాంప్ స్విచ్లు ఉన్నాయి కదా, 6 యాంప్ స్విచ్ల యొక్క కింద టెర్మినల్కి మనము ఫేస్ అనేది కనెక్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్, ఇందులో మనము ఇన్వర్టర్ ఫేస్ అనేది వేయట్లేదు, ఓన్లీ మెయిన్ ఫేస్కే వేస్తున్నాం కాబట్టి ఆ రెండు స్విచ్లు కామన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇన్వర్టర్ ఫేస్ కూడా వేద్దాం అనుకుంటే ఆ రెండు స్విచ్లు కామన్ చేయొద్దండి. అంటే ఇన్వర్టర్ ఫేస్ అలాగే మెయిన్ ఫేస్ సరిగ్గా స్విచ్కి వేసేస్తే కామన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఓన్లీ మెయిన్ ఫేస్కి వేస్తున్నాం కాబట్టి ఆ రెండు స్విచ్లని కామన్ చేసేస్తున్నానండి. అందుకోసమని నేను ఏం చేస్తున్నానంటే ఆ రెండు స్విచ్ యొక్క కింద టెర్మినల్కి నేను వైర్ అనేది కలిపిన అంటే లీడ్ అనేది కనెక్ట్ చేస్తున్నానండి. ఈ విధంగా మనము ఆ రెండు స్విచ్లకి లీడ్ అనేది కామన్ చేస్తాము. అంటే ఆ రెండు స్విచ్లు ఎక్కడ మనం ఇన్వర్టర్ మామూలు నార్మల్ ఫేస్ కనెక్ట్ చేసుకున్న ఆ రెండు స్విచ్లకి ఫేస్ అనేది వెళ్తుందండి. ఈ విధంగా మనము ఇది మన ఫేస్ కోసం లీడ్ అనేది కనెక్ట్ చేసుకున్నామండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే అక్కడ సాకెట్లు ఉన్నాయి కదా, రెండు సాకెట్లు 6 యాంప్ సాకెట్లు ఏం చేద్దామంటే ఆ 6 యాంప్ సాకెట్లలో మనకి 3 టెర్మినల్స్ ఉంటాయండి. ఆ 3 టెర్మినల్స్లో ఒకటి ఎల్ టెర్మినల్, ఎన్ టెర్మినల్, దానితో పాటు ఈ టెర్మినల్ ఉంటుందండి. ఇప్పుడు మనము ఫేస్ వేస్తున్నాం కాబట్టి ఫేస్ వేసి వైర్ ఎప్పుడు కూడా ఎల్ టెర్మినల్గా కనెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము వన్ వే స్విచ్ ఉంది కదా, వన్ వే స్విచ్లో పై టెర్మినల్కి మనము అవుట్ ఫేస్ అనేది కనెక్ట్ చేసుకోవాలండి. కింద టెర్మినల్కి ఇన్ ఫేస్ అనేది కనెక్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము దాని దగ్గర నుంచి మనం సాకెట్ని అనేది కంట్రోల్ చేస్తాం కాబట్టి దానికి స్విచ్ యొక్క పై టెర్మినల్కి అవుట్ ఫేస్ కనెక్ట్ చేసుకున్నాము. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఆ యొక్క వైర్ కట్ చేసుకొని ఆ యొక్క ఒక ఎండ్ ఉంటుంది కదా, ఒక ఎండ్కి లీడ్ ఉండి ఆ లీడ్ చుట్టుకున్న తర్వాత అందులో సాకెట్లో ఎల్ టెర్మినల్ అయితే ఎక్కడైతే మెన్షన్ చేసి ఉంటుందో ఆ యొక్క ఎల్ టెర్మినల్కి మనము ఆ వైర్ అనేది కనెక్ట్ చేసుకోవాలండి. ఎన్ టెర్మినల్కి కనెక్ట్ చేసుకోకూడదు. ఎన్ టెర్మినల్ అంటే న్యూట్రల్ అని అర్థం. ఇప్పుడు మనం వేసేది ఫేస్ కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎల్ టెర్మినల్కి కనెక్ట్ చేసుకోవాలి.
కనెక్ట్ చేసుకున్న తర్వాత స్క్రూ అనేది చాలా టైట్గా వేసుకోవాలండి. ఎంత టైట్గా వేసుకుంటే సప్లై అనేది అంత బాగా వస్తుంది. లూజ్గా వేసుకుంటే సప్లై అనేది రాదు. ఇప్పుడు ఏం చేయాలంటే అలాగే సేమ్ ఒక సాకెట్ ఉంది కదా, ఆ సాకెట్ కూడా సేమ్ ఈ సాకెట్కి ఏ విధంగా కనెక్ట్ చేసామో సేమ్ ఆ సాకెట్ కూడా అలాగే కనెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక పీస్ ఆఫ్ వైర్ తీసుకున్నాం కదా, వైర్ తీసుకున్న తర్వాత దాన్ని మరొక వన్ వే స్విచ్ ఉంది కదా, వన్ వే స్విచ్ యొక్క పై టెర్మినల్ కనెక్ట్ చేసుకోవాలి. కింద టెర్మినల్కి ఆల్రెడీ మనము ఫేస్కి కామన్ వైర్ అనేది కనెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం పై టెర్మినల్కి కనెక్ట్ చేసుకోవాలండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత సాకెట్ ఉంది కదా, ఆ సాకెట్లో ఎల్ టెర్మినల్ ఉంటుంది కదా, ఎల్ టెర్మినల్కి మనము వైర్ని ఒక ఎండ్ ఉంటుంది కదండి, ఒక ఎండ్ని ఆ ఎల్ టెర్మినల్కి కనెక్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము బోర్డులో ఇన్నర్ వైరింగ్ అనేది చాలా సింపుల్గా చేసుకుంటున్నామండి. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా అర్థమవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఆ స్క్రూను కూడా టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకుంటే లూజ్ కరెంట్ అనేది రాదు, కరెంట్ అనేది అదే సప్లై అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఫేస్ కనెక్ట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేద్దామంటే న్యూట్రల్స్ కనెక్ట్ చేసుకుందామండి. ఇప్పుడు రెండు సాకెట్లోనే ఎన్ టెర్మినల్స్ ఉంటాయి కదా, ఆ ఎన్ టెర్మినల్ కొలత వేసుకొని వైర్ అనేది కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత ఆ వైరు ఒక పీసు అంటే ఒక ఎండ్లో మనము లీడ్ అనేది తీసుకొని ఆ రెండు సాకెట్లు ఏ సాకెట్ కన్నా పర్లేదండి, ఎల్ టెర్మినల్ కనెక్ట్ చేసుకున్న ఎల్ టెర్మినల్ ఉన్న సాకెట్ ఉంది కదా, అంటే ఎల్ టెర్మినల్ ఉంది కదండి ఆ సాకెట్లో ఎన్ టెర్మినల్కి కనెక్ట్ చేసేసుకుందాము. కదా, ఈ విధంగా నేను ఒక ఎన్ టెర్మినల్ కనెక్ట్ చేసుకున్నానండి. అలాగే ఒక ఎండ్ ఉంది కదా, ఎండ్ ఏం చేద్దామంటే అదే ఏరే సాకెట్లో ఒక ఎన్ టెర్మినల్ ఉంది కదా, ఆ ఎన్ టెర్మినల్ కనెక్ట్ చేసేద్దాము. దాంతోపాటు మనము ఒక పీస్ ఆఫ్ వైర్ తీసుకుందామండి. ఎందుకంటే ఇక్కడే కనెక్ట్ చేసుకొని ఒక మనం వైర్ తీసుకున్న వైర్ ఉంది కదా, ఆ వైర్కి ఒక ఎండ్ ఉంటుంది కదా, ఆ ఎండ్ డైరెక్ట్గా మనము న్యూట్రల్తో కనెక్ట్ చేసేసుకోవచ్చండి. సరే కదా, ఇది దీని బోర్డు వైరింగ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఏంటంటే మనకి ఫేస్ ఉంది కదా, ఫేస్ ఏం చేస్తామంటే డైరెక్ట్గా మనము ఇక్కడ కామన్ చేసుకున్నట్టు ఫేస్ కామన్ చేసుకున్నటువంటి స్విచ్ల్లో కామన్ చేసుకున్నాం కదా ఫేస్, ఆ ఫేస్ ఆ లీడ్కి డైరెక్ట్ ఫేస్ కనెక్ట్ చేసేసుకోవచ్చండి. న్యూట్రల్కి ఏం చేస్తామంటే ఇక్కడ న్యూట్రల్ దగ్గర ఎక్స్ట్రా వైర్ అనేది మనం తీసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా వైర్కి న్యూట్రల్ కనెక్ట్ చేస్తే బోర్డు వైరింగ్ అనేది సింపుల్గా అయిపోతుందండి. Thank you for watching this video. Signing off, bye bye.